ఐక్యరాజ్యసమితి వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఏయూ రాజనీతి శాస్త్రం, ప్రజా పరిపాలన విభాగం, ఆస్ట్రేలియాలోని సిడ్నీకి చెందిన అంతర్జాతీయ విద్యా వేదిక సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ రంగాల్లో రాణిస్తున్న ప్రముఖులను ఈ సందర్భంగా ఘనంగా సత్కరించారు. ఈ మేరకు శ్రీకాకుళానికి చెందిన ప్రముఖ సంఘ సేవకురాలు పి మణిశర్మకు విశిష్ట సేవారత్న పురస్కారాన్ని ముఖ్య అతిథి ఏయూ రెక్టర్ ఆచార్య పులిపాటి కింగ్, ఆస్ట్రేలియాలోని సిడ్నీ డెహ్రూమ్ కోర్టు అంతర్జాతీయ విద్యా వేదిక చైర్మన్ డొంకాడ వెంకటేశ్వర్లు ప్రదానం చేశారు. సేవారత్న మణిశర్మకు అవార్డు రావడం పట్ల నగరంలో ప్రముఖులు, వక్తలు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ నాయకులు, కవులు, విద్యావేత్తలు తదితరులు ఆనందం వ్యక్తం చేస్తూ శనివారం అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథిగా AU college of arts commerce principal A Narasimharao, AU రాజనీతి శాస్త్రం, ప్రజా పరిపాలనా విభాగం అధిపతి ఆచార్య పి ప్రేమానందం, జేసీ కోన అనిల్ తదితరులు పాల్గొన్నారు.